ఇవి బిందెలో వేసి ఉంగరాలు, ఇవి సారేకములు, సారెలు పంపించడానికి.
ఓకే, బాగున్నాయి. ఏందో అన్ని రకాలు వస్తాయి. డబ్బులు తెలియదు కిరణ్ అన్నట్టు.
సారె కోసం బిందెలు.
బాగుంది అంటే 25 అంటే ఒకటి
చూసి మొన్న తెచ్చారు, చూసాను కదా.
బాగుంది. ఇదంతా ఏంటి పెయింటా?
ముత్యాలు ఫస్ట్ క్లాత్తో చేస్తారు, కొంతమంది పెయింట్ వేస్తారు.
ఓకే,
ఇది
బిందెలు ఎంత బాగున్నాయి.
స్టీల్
ఇదే కదా
ఇవి ఇవి తాంబాలం కూడా ఉంటుంది. ఒకసారి దానిది కాస్ట్ చూడు ఎంత ఉంది.
1000 1100 రూపీస్ అట్లా ఉంది.
చూడు
1100 రూపీస్ ఇదిగో.
ఓకే, ఇందులో సెలక్షన్ ఏం లేదు, ఏదో ఒకటి తీసేయండి.
1000.
ఇందులో ఏం సెలెక్ట్ చేస్తారు?
సైజ్ బట్టి కాస్ట్ మారుతుంది.
ఓకే,
ఇక్కడ ఇది 1300 అంట.
మనకి ఎంతమంది పెద్ద సైజ్
లేదు లేదు, మనం ఇంత పెద్దది కాదు, మనం ఈ సైజ్ కాదు, చిన్న సైజ్ కాదు.
వాటర్ అనిపించింది కానీ
ఇవన్నీ పెద్ద సైజు మనది.
ఇది 1100.
అదే కదా, ఇంకా పెద్దది అనిపిస్తుంది నాకు.
ఇది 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 ఈ సైజు మనది, ఇంకా పెద్దది, కొంచెం పెద్దది దీనికంటే.
నాకు ఇంకా పెద్దగా అనిపిస్తుంది.
ఎంత పెద్దది తీసుకొని ఏం చేస్తారు? స్నానం చేస్తారా?
లేదు చిన్నదే తీసుకుందాం.
మనం డిస్కస్ చేస్తున్నాం ఇప్పుడు ఏంది, మనం
అమ్ములు ఇదిగో ఇట్లా కూడా ఉన్నాయి చూడు. అమ్ములు ఇదిగో ఇక్కడ చూడు, ఇవి కూడా
అది బాగాలేదు.
అంటే చూపిస్తున్నా. అదన్న వెండి, ఇది గోల్డ్ కోటెడ్.
అట్లా ఉంది.
ఇది ప్లేట్లు ఇవన్నీ భలే ఉన్నాయి ఇవి. ఇటు సైడు చెంబులు, బుజ్జి బుజ్జి ప్లేట్లు. ఇవైతే పూజకు భలే ఉంటాయి.